సర్జికల్ స్ట్రైక్ చేసింది. ఎందుకంటే ఢిల్లీలో అధికారానికి దూరమై ఇరవై ఏడేళ్ళు బీజేపీకి. గడిచిన మూడు ఎన్నికల్లో దేశమంతటా గెలుస్తూ కేంద్రంలో అధికారాన్ని నిలబెట్టుకుంటున్న మోడీ హయాంలో కూడా ఢిల్లీని కొట్టలేకపోయారు. ఢిల్లీకి ఉన్న ప్రత్యేకత ఏంటంటే అది మన దేశ రాజధాని. కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీయే ఢిల్లీలో కూడా అధికారంలో ఉంటే అది ఆ పార్టీకి మంచిది అవుతుంది, తర్వాత ఢిల్లీకి కూడా మంచిది అవుతుంది. ఎందుకంటే అభివృద్ధి పరంగా. ఇక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలో ఉండడం వల్ల ఢిల్లీకి బీజేపీ అనుకున్నన్ని మంచి పనులు చేయడం లేదు, లేదా ఢిల్లీని చిన్నచూపు చూస్తోంది అరవింద్ కేజ్రీవాల్తో ఉన్న వైరం వల్ల అనేది ఒక చర్చ ఉంది. అది కొంత నిజం కూడా. ఉదాహరణకి గత ఎన్నికలప్పుడు మేము గెలిస్తే ఢిల్లీకి లా అండ్ ఆర్డర్ పో లా అండ్ ఆర్డర్ కూడా ఢిల్లీ ప్రభుత్వానికే ఇస్తాం, ప్రభుత్వానికి అప్పచెబుతాం మా కోటేస్తే అని చెప్పి చెప్పారు. కానీ బీజేపీ ఆ పని చేయలే అరవింద్ కేజ్రీవాల్ గెలిచిన తర్వాత. అదొకటి ఇప్పటికీ ఆ ప్రజల్లో ఉంది. అయితే అవినీతి వ్యతిరేక పునాదుల మీద వచ్చి రాజకీయాల్లో ఉద్యమం చేసి, ముందు అన్నా హజారేతో కలిసి ఉద్యమం చేసి ఉద్యోగాన్ని వదిలేసి దేశవ్యాప్తంగా పేరు తెచ్చుకున్న అరవింద్ కేజ్రీవాల్ ఆ క్రేజ్తో ఆయన రాజకీయ పార్టీ పెట్టాడు, ఆమ్ ఆద్మీ పార్టీ అని. అవినీతి వ్యతిరేక పోరాటం చేస్తానంటూ వచ్చి ఇప్పటికీ రెండు గడిచిన ఎన్నిక ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఆయన వరుసగా గెలుస్తూ వస్తున్నాడు. కానీ ఈ ఎన్నికల్లో ఆయన మీద అవినీతి మరకపడింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ బాగా పేరు పడింది, ఈ పేరు బాగా సుపరిచితమైపోయింది, దేశవ్యాప్తంగా మారుమోగిపోయింది. దీంట్లో తెలంగాణకి చెందిన మన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత గారు కావచ్చు, లేకపోతే విజయసాయిరెడ్డి వాళ్ళ బంధువులు కావచ్చు ఏపీ నుంచి, తర్వాత ఇప్పుడు టీడీపీ ఎంపీగా ఉన్న మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఆ కేసులో ఇరుక్కున్నారు, జైలుకి వెళ్ళారు కొంతమంది. కవిత గారు అయితే దాదాపు వన్ ఇయర్ అనుకుంటా సుమారుగా సబ్జెక్టు కరెక్షన్ జైల్లో ఉన్నారు. ఈ కేసులో ప్రధాన ముద్దాయిగా, ప్రధాన నిందితుడిగా ఉన్న అరవింద్ కేజ్రీవాల్ జైల్లో ఉన్నాడు చాలా కాలం. ఆయన దగ్గర ఉప ముఖ్యమంత్రిగా ఉన్న మనీష్ సిసోడియా జైల్లో ఉన్నాడు చాలా కాలం. వాళ్ళకి బెయిల్ రావడమే కష్టమైపోయింది. ఎన్నికల ముందు బెయిల్ వచ్చింది. ఆయన జైల్లో ఉన్నప్పుడు ఆతిషి అనే బీజే ఆప్ ఎమ్మెల్యేని ఆయన ముఖ్యమంత్రిని చేశాడు, మహిళని. అదొక ఆప్కి అదొక కొంత కలిసి వచ్చే అంశం. మహిళ మహిళ ముఖ్యమంత్రిగా ఉండి ఢిల్లీలో కొంత సింపతి గెయిన్ చేశారు. అయితే అరవింద్ కేజ్రీవాల్ అవినీతికి పాల్పడ్డాడు అనేది ఎంతవరకు జనంలో ఉంది, లేదు అరవింద్ కేజ్రీవాల్ని బీజేపీ వేధించింది అనే ఫీలింగ్ ఎంతవరకు ఉంది, సింపతి వేవ్ ఏమైనా ఉందా జనంలో, లేక అవినీతికి పాల్పడ్డాడు అని జనం నమ్మారా? ఇది ఒకటి చాలా కీలకమైన అంశం. అయితే కోర్టుల్లో బెయిల్స్ రాకుండా చాలా వేధించిన మాట అయితే, అంటే కోర్టులు వేధించాయని అనకూడదు, కానీ బెయిల్ అయితే రాలేదు. దర్యాప్తు సంస్థలు బెయిల్ రాకుండా చాలా అడ్డుపడ్డాయి అరవింద్ కేజ్రీవాల్కి. ఇది ఇది జనంలో బాగా చర్చ అయితే ఉన్నది. సో ఓవరాల్గా చూసినప్పుడు ఈ ఎన్నికల్లో వీటితో పాటు బీజేపీకి సహజంగా ఉచిత పథకాలు, ఫ్రీ బీస్ అంటాం కదా, వాటిని విచ్చలవిడిగా ఇవ్వడం బీజేపీకి బీజేపీ తత్వం కాదు. ఏదో ఒకటి రెండు ఇవ్వడము అంతే తప్ప ఇష్టం వచ్చినట్టుగా అది ఫ్రీ ఇది ఫ్రీ అని ఆల్ ఫ్రీ హామీలు ఇచ్చే ఇది బీజేపీకి లేదు. కానీ ఈసారి ఢిల్లీ ఎన్నికల్లో పోటీ పడి ఆమ్ ఆద్మీ పార్టీ ఒకటంటే నేను రెండిస్తా అని ఇట్లా విచ్చలవిడిగా ఉచిత పథకాలు ప్రకటించేశారు. ఈ ఉచిత పథకాలు ప్రజల్ని, ఎవరి పథకాలు ప్రజల్ని ఆకట్టుకున్నాయనేది చాలా కీలకం. పైగా ఢిల్లీ ఎన్నికల గురించి ఎందుకు ఎక్కువ ఆలోచిస్తారంటే ఢిల్లీ దేశ రాజధాని కాబట్టి దీని ప్రభావం దేశమంతా ఉంటుంది ఒకటి. పైగా ఢిల్లీలో ఈ దేశంలో ఉన్న అన్ని భాషల అన్ని రాష్ట్రాల ప్రజలు ఢిల్లీలో ఉంటారు. ఒక శాతమో రెండు శాతమో ఇరవై శాతమో ముప్పై శాతమో ఉంటారు. ఉదాహరణకి యూపీ, ఉత్తరప్రదేశ్, ఆ ఢిల్లీలో ఒక భాగం కూడా అది. ఉత్తరప్రదేశ్ ప్రజలు నలభై లక్షల మంది ఉన్నారు. నలభై లక్షల ఓటర్లు యూపీ వాళ్ళే ఉన్నారు ఢిల్లీలో. అట్లాగే పదకొండు శాతం బెంగాలీలు ఉన్నారు, పదకొండు శాతం శాతం పక్కనున్న పంజాబీలు ఉన్నారు. పంజాబ్లో ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలో ఉంది. ఇట్లా ఆ ఉత్తరాది రాష్ట్రాల వాళ్ళు దాదాపుగా అందరూ ట్యాక్సీ డ్రైవర్లు గానో కార్మికులు గానో షాపులు పెట్టుకున్న వాళ్ళు ఎవరో మొత్తం మీద వీళ్ళే ఉంటారు. అదొక మినీ భారత్. సౌత్ నుంచి కూడా మన తెలుగు వాళ్ళు ఆరు లక్షల మంది ఓటర్లు ఉన్నారు. అందుకనే ఎన్డీఏ తరఫున చంద్రబాబు నాయుడు, రామ్మోహన్ నాయుడు వీళ్ళు కూడా వెళ్ళి ప్రచారం చేశారు బీజేపీని గెలిపించడానికి. తెలంగాణ నుంచి కూడా చాలామంది ఉన్నారు అక్కడ ఓటర్లు. తమిళనాడు నుంచి తమిళ మలయాళీస్, తమిళులు, కన్నడిగులు, సౌత్ నుంచి కూడా అన్ని మొత్తం దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల ఓటర్లు అక్కడ ఉన్నారు. పర్సంటేజీలు తేడా ఉండొచ్చు. ఉత్తర భారతం వాళ్ళు కొంచెం ఎక్కువ ఉన్నారు, ప్రత్యేకించి యూపీ, బీహార్, బెంగాల్, పంజాబ్, వీళ్ళు హర్యానా, మేజర్గా హర్యానా అయితే ఢిల్లీలో సగం భాగంలాగా ఉంటుంది కాబట్టి ఆ వాళ్ళు. సో ఈ మొత్తం ఇంతమంది ఉన్న ఈ ఢిల్లీ ఎన్నికల పల్స్ చూస్తే నెక్స్ట్ ఎవరు అనేది తేలు.